కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. మామిడి రైతులు ఈరోజు చాలా దిగాలు పడిపోయి గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తెలియవస్తుంది. ఈ రోజు మామూలుగా మొన్నటి వరకు మంచి రేట్లు ఉన్నాయి. ఎప్పుడైతే చేటికి పంట వచ్చిందో వెంటనే ఈ ధరలంతా కూడా పడిపోయి గిట్టుబాటు ధర లేని పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియవస్తుంది. నేరుగా మా ఇక్కడ రైతులు ఉన్నారు. మీ పేరు సార్? ఏం మీరు
నా పేరు పి చంద్రశేఖర్, దామల్ చెరువు. కానీ మే మేమంతా కూడా ఇప్పుడు మ్యాంగో రైతులందరూ కూడా ఇక్కడ రావడానికి పూర్తి చేశారంటే మామిడికి గిట్టుబాటు ధర కల్పించండి, తోతాపురి అంటే బెంగళూరుకు పదహైదు రూపాయలు విలువ పెట్టండి అని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అదేవిధంగా
మార్కెట్లో ఇప్పటి వరకు పదహైదు కాదు ఇరవై ముప్పై యాభై దాకా కూడా అమ్మింది. అయితే ఇప్పుడు పదహైదు రూపాయలకి అడుగుతున్నారు పాపం.
అయితే బేనీసాలు అయితేనేమి, చిందూర అయితేనేమి, చిందూర అయితే ఇప్పుడు అడిగే వాళ్ళే లేరు. కాబట్టి దానివల్ల రోడ్డు మీద పోసాల్సి వస్తుంది. మా సంవత్సరం కష్టమంతా కూడా దారబోయేసినాము.
సింధూర రేటు యాభై రూపాయలు ఇప్పటికీ మార్కెట్ రేటు. మీ దగ్గర ఎంత అమ్ముతున్నారు?
కానీ ఈ రోజు లేదు, రేటే లేదు. ఈ రోజు రేట్ జ్యూస్ కాయ రేట్ లేకుండా కడగా పోసారు.
రేటే లేదా?
అడిగే వాళ్ళు లేరు. ఫ్యాక్టరీలు అంతా కూడా క్లోజ్ చేసేసి మాకు వద్దు సరుకు అంటున్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఏమంటున్నామంటే ఈ తోతాపురి రెడీ అయింది కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా ఫ్యాక్టరీ వాళ్ళందరూ కూడా మా మీద దయపెట్టి పదహైదు రూపాయలు మినిమం రేటు కొంటే మేము బయటపడతాము, లేకపోతే చాలా మంది కూడా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది అని ప్రభుత్వం తరఫున ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగిందని తెలియజేస్తున్నాము.
ఇప్పుడు వరకు మామూలుగా గత ఐదారు సంవత్సరాలుగా పంట దిగుబడి రాలేదు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏదో కొంత వస్తా ఉంటే దీనికి పూర్తిగా గిట్టుబాటు ధర లేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికన్నా ప్రభుత్వం అసలు రైతు బాగుంటేనే కదా దేశం బాగుండేది, రాష్ట్రం బాగుండేది. కాబట్టి ఈ మామిడి రైతులను బతికించాలి. దాన్నే నమ్ముకొని సంవత్సరం అంతా పంట పండించి దానికి మందులు రకరకాలుగా సాకి సంతరిస్తే ఈ రోజు గిట్టుబాటు ధర లేకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుందో చూడండి. కాబట్టి వాళ్ళు అడిగేది కనాకష్టంగా పదహైదు రూపాయలే. కాబట్టి దయించి ఈ ప్రభుత్వం మంచి మనసుతో ఉమ్మడి ప్రజలందరి ప్రభుత్వంగా మన్నల్ని పొందాలని చూస్తున్నారు. ఆ పొందే విధంగా చూడాలంటే మామిడి రైతులను కూడా పట్టించుకోవాలా, వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వాలా. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam.
Thank you. Super.